ఈ రోజు బీజేపీ జుగీచోపిడి పార్లమెంటు కో కన్వీనర్ రంగుల శంకర్ నేత కో కన్వీనర్ ముత్యం సుజాత మాధ్యబోయిన రాజు బార్తెని శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు పాటోళ్ల విక్రమ్ రెడ్డన్న జుకీచోపిడి మల్కాజ్గిరి పార్లమెంటు ఇన్ఛార్జి బాబు సింగ్ కన్వీనర్ తాళ్లపల్లి లింగం సూచన మేరకు బీజేపీ ప్రచారంలో భాగంగా జవహర్ నగర్ లోని కార్మిక నగర వైఎస్ఆర్ నగర్ లో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ గెలుపు కోసం ఇంటింటి ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేండ్లు పరిపాలించింది మనల్ని ఏ డంపింగ్ యార్డ్ వల్ల ఎన్నో అనారోగ్యాలు పాలు చేసింది అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డంపింగ్ యార్డ్ బాధితులకు రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక డంపింగ్ యార్డ్ బాధితులకు న్యాయం చేస్తానని చెప్పాడు కానీ తెలంగాణ సీఎం అయ్యాక ఇక్కడ ఎటువంటి సరైన సదుపాయం చేయకుండా దాదాపు పద్దెనిమిది లక్షల మంది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆదరణ తెచ్చింది బీజేపీ నాయకులే కొంపలి మోహన్ రెడ్డి అన్న కాబట్టి ఈటల రాజేందర్ గెలిస్తే తప్పకుండా డంపింగ్ యార్డ్ను సిటీ నలుమూలల్లో మినీ డంపింగ్ యార్డులను ఏర్పాటు చేయడంతో పాటు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ ప్రకారం మనకు రావాల్సిన ఉచిత నీరు వైద్య సేవలు చుట్టూ గ్రీనరీ స్కూల్స్ మరియు డంపింగ్ యార్డ్ చుట్టుపక్కల అభివృద్ధి కార్యకలాపాలన్నింటిపై పోరాటం చేస్తామని తెలియజేస్తున్నామన్నారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని ఈసారి మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ ను గెలిపించవలసిందిగా కోరుకుంటున్నామని చెప్పారు కార్యక్రమంలో జవహర్ నగర్ బీజేపీ నాయకులు బద్దిని శ్రీనివాస్ గౌడ్ నోముల సాయినాథ్ పద్మ సంతోషి గౌడ్ తదితరులు పాల్గొన్నారు ఇట్లు రంగుల శంకర్ నేత జుగ్గి చోపిడి పార్లమెంటు కో కన్వీనర్ మల్కాజ్గిరి నాయన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పాలన పాలనా ఉద్దురాయన నమస్కారం ఇది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ప్రాంతం ఇక్కడ చూసిరు కదా మంచి మంచి గుట్టల్ని మొత్తము లెవెల్ చేసుకుంటా దానిపైన చెత్తేస్తారు ఇది అది చూసిరు కదా అది మొత్తం చెత్తకుండే దాన్ని మొత్తం మట్టేసి మా బిజెపి నుంచి కోటా రోజున దాన్ని మట్టేసిరు ఈ విధంగా ఉంది పరిపాలన ఎందుకు ఇక్కడ వచ్చినామంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది అంటే మేము డంపింగ్ కానీ సుందరీకరణం చేస్తున్నాం పవర్ ప్లాంట్ పెడుతున్నాం వాటర్ ప్లాంట్ పెడుతున్నాం అని చెప్పేసి ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పింది అవన్నీ ప్రజలు మోసం చేసి ఆ వాటర్ ప్లాంట్ ఉట్టి పేరుకే ఉంది ఆడ అక్కడ ఇంకోటి అక్కడ పవర్ ప్లాంట్ కట్టిరు అది కూడా పేరుకే ఉంది మీరు ఒక్కటి గమనించండి చెత్తం నచ్చి ఇక్కడ జరగాలి నచ్చి తెచ్చి లేచి చెత్తం తెచ్చి వాళ్ళు వేస్తారు మొత్తము వేసి కుప్పలు కుప్పలుగా జేసీబీలతో లెవల్ చేస్తారు మంచి భూమి మంచి భూమి మీద ఎటువంటి సైంటిఫిక్ పని చేయకుండా ఎక్కడ ఎటువంటి మన అభివృద్ధి పనులు లేకుండా భూమి మీద తెచ్చి ఆ చెత్తం తెచ్చేస్తారు ఆ చెత్తం తెచ్చి దాని జేసీబీలతో లెవల్ చేసి ఈ భూమిని మొత్తం జల జల కాలుష్యం వాతావరణ కాలుష్యం చుట్టూ వాతావరణాన్ని మొత్తం కాలుష్యతో నింపేస్తున్నారు ఈ పొలిటికల్ నాయకులకు సిగ్గుసరం ఉండాలి ఎందుకంటే సిటీలో ఉన్న చిత్తనం తెచ్చి ఈడేసి దాదాపు జవహర్నగర్ దమ్మాయిగూడ కీసర నాగారం సాకేతు దాదాపు మూడు కిలోమీటర్ల వరకు వాటర్ పొల్యూషన్ పది కిలోమీటర్ల వరకు ఎయిర్ పొల్యూషన్ అయ్యి దాదాపు పది పద్దెనిమిది లక్షల మంది ఈ డంపింగ్ యార్డ్ బాధితులు మేము ఉన్న మీడ ప్రజలందరూ కూడా ఆడించాలి ఏ విధంగా ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం మనని మోసం చేసి ఈ డంపింగ్ యార్డ్ బాధితులకు మన ఆరోగ్యాన్ని కలెక్ట్ చేసిందో దేశ ప్రభుత్వం పోయినాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా చెత్తం తెచ్చి ఇక్కడ నింపేస్తుంది చెత్తం తెచ్చి ఇక్కడ నింపేసి మొత్తం ఎటువంటి రసాయనాలు వాడకుండా ఆడ చెత్తం కాల్చుడు చెత్తం తీసుకొని మళ్ళీ పవర్ ప్లాంట్ చేస్తున్నామని చెప్పి అవద్ధాలు చెప్పుగానే వాళ్ళు ఏ ఏ రకమైన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ను పాటిస్తలేరు ఏ విధమైన శుద్ధీకరణ చేస్తలేరు చెత్తం తేవాలి ఆడ వేయాలి జేసీపీతో లెవెల్ చేసి వదిలేదు అది వాసన వచ్చి రోజు నరకనాతనం అనుభవిస్తున్నాం ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ ఇంత ముందుకు దేశ ప్రభుత్వం ఈ విధంగానే చేసి ఇక్కడ ప్రజలతోని ఓటమి పాలైంది కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బుద్ధి చెప్పాలి మీరందరూ ఇదే రేవంత్ రెడ్డి ఎంపీగా ఉండి ఇక్కడ ఈ డంపింగ్ యాన్ని తీసేస్తామని చెప్పిండు ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ పెడతామని చెప్పిండు అక్కడ ఒక అక్కడ ఒక పవర్ ప్లాంట్ పెట్టామని చెప్పిండు కానీ పవర్ ప్లాంట్ పెడితే మనం ఎందుకు ఇంత చెప్తాను తెచ్చి నింపుతారు అక్కడి ఎందుకు చెత్త ఇంత అని తెచ్చి నింపుతురు ఇది మీరు ప్రజలందరూ తెలుసుకోవాలి టీఆర్ఎస్ ప్రభుత్వం మనం మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి ఈ ఎంపీ ఎలక్షన్లో మన ఈటల రాజన్న బడుగు బలహీన వర్గాలు ఆషా జ్యోతి ఆయన గెలిస్తే తప్పకుండా బీజేపీ కార్యకర్తలు అందరం కూడా ఈ డంపింగ్ యార్డ్ కోసం ఎన్నో రోజులు పోరాటం చేస్తున్నాం ఇప్పుడు కూడా పోరాటం చేస్తాం మాకు ఒక సరైన నాయకుడి సార్ దొరికిండు బీజేపీ పార్టీ నుంచి ఈటల రాజన్న ఆయన గెలిస్తే మాత్రం తప్పకుండా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఫోర్ట్ ఆర్డర్ ప్రకారం ఈ సిటీ నలుమూలల డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేపిస్తాం ఇక్కడ ఫ్రీ వాటర్ అండ్ హాస్పిటల్స్ పెట్టి చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ ఉండేసి సిటీలో చెత్త రాకుండా సిటీ నలుమూలలో మీ డంపే పోయేటట్టు ఈటల కూడా చేస్తాడు ఎందుకంటే ఇక్కడ డంపింగ్ యార్డ్ పోతేందుకు పోంపల్లి మోహన్ రెడ్డి బీజేపీ పార్టీ నుంచి నేషనల్ గ్రీన్ ట్రిబ్యూల్ కోర్ట్ ఆడ తెచ్చిండు ఈ డంపింగ్ యార్డ్ కొంచెం కొట్టాలన్న పార్టీ ఒకటే ఒక పార్టీ అంటే బీజేపీ పార్టీ కాబట్టి ప్రతి ఒక్కరూ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటలాన ఓటేసి అధిక మారితో గెలిపించి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏ విధంగా బుద్ధి చెప్పినామో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పాలి ఎవరైతే రేవంత్ రెడ్డి ఇంత ముందుకి ఏం చెప్పిందంటే అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడి నేను గెలిస్తే మాత్రం తప్పకుండా డంపింగ్ లేకుండా చేస్తాను అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయింది మీ హామీ చూసినావా మొత్తం చెత్తం తెచ్చి మా చుట్టుపక్కల నింపి మా జీవితాలతో నాడుకుంటారు ఎన్ని వందల ఎకరాలు ఈ డంపింగ్ యార్డ్ కబ్జా చేయడం కాకుండా ఇక్కడ ఉన్న వాతావరణం మొత్తం నాశనం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకొని ఓటర్లు ఇదే మనకు మంచి అవకాశం ఈ డంపింగ్ యార్డ్ బాధ ఉంది పద్దెనిమిది లక్షల మంది ఎవరైతే బాధపడుతున్నారో దాదాపు రోజు ఎనిమిది వేల టన్నుల చెత్తను తెచ్చి మన గుండెలను చేస్తున్నారు వీళ్ళు ఎవరు మనం ఎంతో కష్టపడి లక్షలు పెట్టి కోట్లు పెట్టుకొని ఇల్లు కొనుక్కొని కూడా ఇక బాధపడుతూ